హాయ్ అండి, welcome back to my channel A B K Creations. ఈరోజు వీడియోలో ధనుర్మాసం దాని విశిష్టత గురించి, ధనుర్మాసంలో చేయవలసిన విధి విధానాల గురించి తెలుసుకుందాం. మాసాలలో మార్గశిర మాసము అత్యంత పవిత్రమైన మాసము. మార్గశిరంలో పౌర్ణమి మరుసటి రోజు నుంచి ధనుర్మాసము అంటారు. సూర్యుడు ధనురాశిలోకి ప్రవేశించే మాసం కనుక ధనుర్మాసం అంటారు. ఇది శ్రీ మహావిష్ణువుకు ఎంతో ప్రీతికరమైన మాసం. ఈ సమయంలో సూర్యుడు దక్షిణాయనం చివర్లో ఉత్తరాయణం ప్రారంభానికి సమీపంలో ఉంటాడు. ఈ ధనుర్మాస సమయంలో శ్రీ మహావిష్ణువుకు ప్రత్యేకమైన పూజలు నిర్వహిస్తారు. ఆగమశాస్త్రం ప్రకారం ఈ మాసంలో ఆండాలు పూజ, తిరుప్పావై పఠనం, గోదాదేవి కళ్యాణం వంటి ప్రత్యేక కార్యక్రమాలను నిర్వహిస్తారు. ధనుర్మాసంలో ఆచరించే పూజలు, ఉపవాసాలు, వ్రతాలు సకల శుభాలను కలగజేస్తాయంటారు. ఈ ధనుర్మాసాన్ని పురుషోత్తమ మాసము అని కూడా అంటారు. విష్ణుమూర్తికి అత్యంత ప్రియమైన ఈ మాసంలో ఆ స్వామిని మధుసూదన నామంతో పూజిస్తారు. వివిధ వ్రతాలు ఆచరిస్తారు. ధనుస్సులో సూర్యుడుండే కాలము ధనుర్మాసము. మానవులకు సంవత్సర కాలము, దేవతలకు ఒక రోజు. దేవతలకు ఉత్తరాయణము పగలుగా, దక్షిణాయనము రాత్రిగా అయితే ఈ ధనుర్మాసం దేవతలకు బ్రాహ్మీ ముహూర్త కాలము. అందుకే ధనుర్మాసం చాలా పవిత్రమైన మాసం. ఈ బ్రహ్మీ ముహూర్త సమయంలో భగవంతుని ఆరాధించినట్లయితే కోరిన కోరికలను తీర్చటమే కాక మోక్షాన్ని ప్రసాదిస్తాడు. ఈ మాసంలో ఒక్కరోజైనా స్వామిని పూజిస్తే వేయి జన్మల పూజా ఫలం లభిస్తుంది. శ్రీరంగనాథుని భక్తురాలు ఆండాలుగా పూజలందుకునే గోదాదేవి రోజుకొక భక్తి గీతం పాడుతూ చివరి రోజున స్వామిలో ఐక్యమైంది కూడా ఈ దివ్యమాసంలోనే. ధనుర్మాసంలోనే గోదాదేవి ఆసువుగా తమిళ తిరుప్పావై రచించింది. గోదాదేవిని ఆండాలని కూడా పిలుస్తారు. తిరుప్పావై గీతాలను పాసురాలని పిలుస్తారు. గోదాదేవి ధనుర్మాస వ్రతం ఆచరించి శ్రీ మహావిష్ణువు అనుగ్రహం పొందింది. ఆండాలు పాసురాలలో పరమాత్మునిపై భక్తి ప్రేమ సౌరభిస్తాయి. అందుకే సాక్షాత్ ఆ దేవదేవుడు ఆమె పాసురాలను హారాలుగా ధరించాడు. ఆమెను తనలో ఐక్యం చేసుకున్నాడు. అందుకే ఆ పరమపావని పాసురాలకు పరవశుడై భావకవితా చక్రవర్తి దేవులపల్లి కృష్ణశాస్త్రి గారు తిరుప్పావైని సిరినోము పేరుతో అనువదించాడు.
తిరుప్పావైకి శ్రీవతము, మేలునోము అనే పేర్లు కూడా ఉన్నాయి. ధనుర్మాసంలో ముంగిళ్ళలో కల్లాపులు చల్లి ముత్యాల ముగ్గులు వేస్తారు. కొత్త పంట ఇంటికి వస్తుంది. ధాన్యపు రాసులను ఇళ్లకు చేర్చిన రైతులు ఎంతో సంబరంగా ఉంటారు. హరిదాసుల కీర్తనలతో, జంగమదేవులతో, గంగిరెద్దులు ఆడించే వాళ్లతో ఎంతో సందడిగా ఉంటుంది. ముఖ్యంగా చెప్పవలసినది గొబ్బిళ్ళ గురించి. గొబ్బిళ్ళు గోపికలకు ప్రతీక లేదా గోదాదేవికి ప్రతిరూపంగా భావిస్తారు. కన్నెపిల్లలు తెల్లవారుజామునే లేచి స్నానం చేసి ఇంటి ముందు ముగ్గులు వేసి అందంగా రంగులు వేసి వాటిపైన గొబ్బిళ్లతో అలంకరిస్తారు. ఈ గొబ్బెమ్మలను పవిత్రమైన ఆవు పేడతో తయారు చేసి వాటిపైన పసుపు కుంకుమలతో పూజించి పూలతో అలంకరిస్తారు. ఈ ముప్పై రోజులు ముగ్గులపైన పెట్టిన గొబ్బెమ్మలను పిడకలుగా చేసి భోగి రోజు భోగి మంటలలో వేస్తారు. ఇలా చేయటం వలన పిల్లలకు నరదిష్టి తొలగిపోతుంది అని భావిస్తారు. లేదా రథసప్తమి రోజు పిడకలపైన పాయసం చేసి దేవదేవునికి నివేదన చేస్తారు. ఈ ధనుర్మాసంలో శ్రీ వెంకటేశ్వరుని సన్నిధిలో విశేష పూజలు నిర్వహిస్తారు. ఈ మాసంలో ఏడుకొండల స్వామికి ఉపచారాలు నిత్య పూజల కన్నా విభిన్నంగా ఉంటాయి. ధనుర్మాసం ప్రవేశించగానే తిరుమలలో ఆలయం శుద్ధి చేసి ధనుర్మాస పూజ నిర్వహిస్తారు. ధనుర్మాసం సందర్భంగా శ్రీవారికి విశేష కైంకర్యాలు నిర్వహిస్తారు. బిల్వపత్రాలతో సహస్రనామార్చన చేస్తారు. ధనుర్మాస సందర్భంగా శ్రీవారికి విశేష నైవేద్యాలుగా దోశ, బెల్లం దోశ, పొంగల్ వంటివి నైవేద్యాలను నివేదిస్తారట. స్వామివారికి అర్చన నివేదన అనంతరము గోదాదేవి రచించిన పాసురాన్ని పారాయణం చేస్తారు. రోజుకొకటి చొప్పున ముప్పై రోజులు ముప్పై పాసురాలను పఠిస్తారు. అలాగే ఈ మాసంలో స్వామివారికి సుప్రభాతానికి బదులుగా తిరుప్పావై పఠనం ఉంటుంది. ఏటా ధనుర్మాసం శుక్లపక్షంలో వచ్చే ఏకాదశిని వైకుంఠ ఏకాదశి లేదా ముక్కోటి ఏకాదశి పేరుతో వేడుక చేస్తారు. వైకుంఠ ఏకాదశి రోజున తెల్లవారుజామున తిరుమల ఆనంద నిలయంలో వైకుంఠ ద్వారాన్ని తెరుస్తారు. వైకుంఠ ఏకాదశి రోజు శ్రీదేవి భూదేవి సమేతుడై శ్రీ వెంకటేశ్వరుడు తిరువీధుల్లో స్వర్ణరథంలో ఊరేగుతాడు. భోగి రోజునే గోదా కళ్యాణం చేస్తారు. గోదాదేవి ఈ నెల రోజులు చేసిన పూజలకు శ్రీకృష్ణ పరమాత్ముడు భోగి రోజునే వివాహం చేసుకుంటాడు.
ఈ కాలమంతా దాన ప్రక్రియకు చాలా విశేషం. ఈ ధనుర్మాసంలో బ్రాహ్మీ ముహూర్తంలో లేచి స్నానమాచరించి స్వామిని పూజించి నైవేద్యాలు సమర్పిస్తే కోరిన కోరికలు నెరవేరుతాయంటారు. భక్తులకే కాదు, జ్ఞానులకు కూడా ధనుర్మాసం ప్రియమాసము. ఇది ఆధ్యాత్మిక సాధనలకు అనువైన సమయమని సాధకుల భావన. వైష్ణవులు నెల రోజుల పాటు ధనుర్మాస వ్రతాన్ని ఆచరిస్తారు. విష్ణుమూర్తి కథలు వినటము, విష్ణు పురాణాన్ని పఠించడము, విష్ణు సహస్రనామాల పారాయణం చేయటము, విష్ణు ఆలయాల సందర్శనము, తిరుప్పావై పఠనంతో తరిస్తారు. ఈ నెల రోజులు ఈ వ్రతం చేయటం చాలా మంచిది. అలా చేయలేని వారు పదిహేను రోజులు కానీ, ఎనిమిది రోజులు కానీ, ఆరు రోజులు కానీ, నాలుగు రోజులు కానీ, లేక ఒక రోజైనా నిష్ఠతో స్వామివారిని పూజిస్తే స్వామివారి అనుగ్రహం పొందవచ్చు. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.